ఘాటి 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 ఘాటి.
Welcome to mega box office. Tollywood sweetie Anushka lead రోల్లో నటించిన లేటెస్ట్ movie ఘాటి. క్రిష్ జాగర్లమూడి ఈ సినిమాని డైరెక్ట్ చేశారు. వేదం లాంటి అండర్ రేటెడ్ movie తర్వాత క్రిష్ డైరెక్షన్లో అనుష్క చేసిన movie ఘాటి. దీంతో సినిమాపై మంచి అంచనాలే ఉన్నాయి. సెప్టెంబర్ ఐదున ఘాటి థియేటర్లో రిలీజ్ అయ్యి ఆడియన్స్ను ఆశించినంత స్థాయిలో ఆకట్టుకోలేకపోయింది. అనుష్క ఈ సినిమాపై భారీగానే ఆశలు పెట్టుకుంది. కానీ చివరికి స్వీటీకి నిరాశే తప్పలేదు. ఘాటీతో నిర్మాతలకు నష్టాలు తప్పలేదు. అయితే ఈ సినిమా ప్రభావమే ఏమో తెలీదు కానీ తాజాగా అనుష్క ఓ సంచలన నిర్ణయం తీసుకుంది.
ఘాటి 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 ఘాటి.
సూపర్ movie తో tollywood లోకి ఎంట్రీ ఇచ్చి అరుంధతితో లేడీ ఓరియంటెడ్ చిత్రాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది కన్నడ బ్యూటీ అనుష్క శెట్టి. విక్రమార్కుడు, లక్ష్యం, మిర్చి, బాహుబలి, బాహుబలి టూ, భాగమతి చిత్రాలతో తెలుగు ప్రేక్షకులకు ఎంతో దగ్గరైంది.
ఘాటి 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 ఘాటి.
తాజాగా క్రిష్ జాగర్లమూడి దర్శకత్వంలో తెరకెక్కిన ఘాటీతో ప్రేక్షకులను పలకరించింది అనుష్క. ఎన్నో అంచనాల మధ్య విడుదలైన ఘాటీ చిత్రం మొదటి రోజు మిక్స్డ్ టాక్ తెచ్చుకుంది. తొలి రోజు కాస్త పర్వాలేదనిపించినా రెండో రోజు నుంచి పూర్తిగా చతికిలబడింది. దీంతో వారం తిరిగేసరికి థియేటర్స్ నుంచి పూర్తిగా వైదొలిగి బయ్యర్లకు భారీ నష్టాలు మిగిల్చింది.
ఘాటి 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 ఘాటి.
అనుష్క నుంచి చాలా కాలం తర్వాత వస్తున్న చిత్రం కావడం, పైగా క్రిష్ మీద నమ్మకంగా బయ్యర్లు భారీ ధర పెట్టి ఘాటి సినిమాను కొన్నారు. అయితే వాళ్ళందరికీ తొలి రోజే ఘాటి భారీ షాక్ ఇచ్చింది. ఇక సినిమాల సంగతి పక్కన పెడితే అనుష్క ఫేస్బుక్ లో ఓ పోస్ట్ పెట్టింది. నీలి వెలుగును దీపకాంతిగా మార్చుకుంటూ సరైన జీవితాన్ని గుర్తు చేసుకోవడానికి, ప్రపంచంతో మళ్లీ కలిసిపోవడానికి కొంతకాలం సోషల్ మీడియా నుండి దూరంగా ఉండబోతున్నాను. త్వరలోనే మరిన్ని కథలతో మరింత ప్రేమతో మీ ముందుకొస్తాను. ఎప్పుడూ చిరునవ్వుతో ఉండండి. ప్రేమతో మీ అనుష్క శెట్టి అంటూ స్వీటీ ఫేస్బుక్ పోస్ట్ చేసింది. అయితే అనుష్క ఉన్నట్టుండి సోషల్ మీడియాకి ఎందుకు దూరమైంది అనే డౌట్ అందరికీ వస్తోంది.
ఘాటి ఘాటి ఘాటి.
ఘాటీ movie డిజాస్టర్ అయిందన్న బాధలోనే ఆమె ఈ నిర్ణయం తీసుకుని ఉండవచ్చని కొందరు అభిప్రాయపడుతున్నారు. ఇటీవల ఘాటీ ప్రమోషన్లకు కూడా అనుష్క హాజరు కాలేదు. బాగా లావు కావడం వల్లే స్వీటీ ప్రమోషన్స్ కి రాలేదనే ప్రచారం జరిగింది. అయితే ఘాటీ రిలీజ్ తర్వాత ఆమె ఇలాంటి నిర్ణయం తీసుకోవడం మాత్రం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. ఘాటీ తర్వాత అనుష్క నుంచి మరో పాన్ ఇండియా ప్రాజెక్ట్ రాబోతోంది. అది కూడా మలయాళ ఇండస్ట్రీ నుంచి కావడం విశేషం.
ఘాటి ఘాటి ఘాటి.
ఇప్పటి వరకు తెలుగు, తమిళ భాషల్లో మాత్రమే నటించిన అనుష్క ఇప్పుడు కథనార్ అనే సినిమాతో మలయాళంలోకి ఎంట్రీ ఇస్తోంది. రీసెంట్ గానే ఈ సినిమా నుంచి గ్లిమ్స్ రిలీజ్ చేశారు. హారర్ బ్యాక్ డ్రాప్ తో ఈ సినిమా తెరకెక్కుతోంది. కేరళలో జరిగిన కొన్ని వాస్తవ సంఘటనల ఆధారంగా ఈ సినిమా కథను రూపొందించారు. ఇందులో మలయాళ స్టార్ జయసూర్య లీడ్ రోల్లో నటిస్తున్నారు. ప్రముఖ దర్శకుడు రోజిన్ థామస్ దర్శకత్వంలో రూపొందున్న ఈ సినిమా రెండు భాగాలుగా మొత్తం పద్నాలుగు భాషల్లో ఒకేసారి రిలీజ్ కాబోతోంది.
ఘాటి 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 ఘాటి.
ఇక భారీ అంచనాలతో ఆశలు పెట్టుకున్న ఘాటి అనుష్కకు హిట్ ఇవ్వలేకపోయింది. దీంతో ఈసారి కథనార్తో అయినా Anushka పాన్ ఇండియా హిట్ అందుకోవాలని ఆమె అభిమానులు కోరుకుంటున్నారు.
ఘాటి గగ ఘాటి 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 ఘాటి.